విధి నిర్వహణలో ఎలాంటి అవినీతికి పాల్పడనని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి స్పష్టం చేశారు. వనపర్తి మండలం సవాయిగూడెంలో మొక్కలు నాటి మాట్లాడుతూ లంచం తీసుకోనన్నారు. సెంటు భూమి అదనంగా సంపాదించనని, మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజాసేవలోనే ఉంటానన్నారు. గత ఎనిమిదేళ్లలో నియోజకవర్గంలో పదిహేను వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేశారని, ఐదేళ్లలో రెండు వేల కోట్ల అభివృద్ధి పనులు చేసి సీఎం నియోజకవర్గం తర్వాత స్థానంలో వనపర్తిని నిలబెడతానన్నారు.
అక్కడ పెద్ద కాలువ ఉంటుంది, డి ఫైవ్ డి ఎయిట్ అని ఉంటుంది. ఆ నీళ్లకు మనకు ఆయకట్టు పెరిగింది. ఊరికనే తీసేది కానీ వెనక నుంచి ఎన్ని రావాలి, ఎన్ని నీళ్ళు రావాలి, ఏం కదా లెక్కలు వాళ్ళు తెలియవు. మనం తెలుసుకొని నూట ఇరవై కోట్లు సీఎం గారితో శాంక్షన్ చేపించుకుంటున్నాం. ఆ రెండు కెనాలు డి ఎయిట్ డి ఫైవ్ పూర్తి చేస్తున్నాం. ఇవన్నీ వనపర్తికి ఏం కావాలి అన్ని ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కాంగ్రెస్ పార్టీని, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీరందరూ గెలిపించుకున్న నన్ను మీరందరూ దీవించండి. మేమందరం twenty four hours three six five days మీకోసమే, వేరే పని ఏం లేదు నాకు, వేరే కోరికలు ఏం లేవు. ఎలక్షన్ల ముందు ఏం చెప్పినా మళ్ళీ కూడా అట్లే ఉంటా. ఎలక్షన్ల ముందు ఎలక్షన్ అప్పుడు ఇట్లా నేను ఏం ఆస్తులు పెట్టినా, నాకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, నాకు ఎంత పొలం ఉంది, అవన్నీ ఏం పెట్టినా దానికన్నా సెంట్ ఎక్కువ సంపాదించుకొని ఒకరితో లంచం తీసుకున్నా నాకు అవసరం కూడా లేదు. నాకున్నది ఒకటే ఒక పని, వనపర్తి ప్రజలకు సేవ చేసే పని. అవన్నీ నేను చేసి పెడతా కాబట్టి మీరందరూ ఈ చెట్లను జాగ్రత్త చూసుకోవాలి, మీ రోడ్లను జాగ్రత్త చూసుకోవాలి, మీ ఊళ్ళో మోరీలను జాగ్రత్త చూసుకోవాలి, మీ చుట్టుపక్కల అంతా పరిసరాలు క్లీన్ గా పెట్టుకోండి. మిగతా డెవలప్మెంట్ అంతా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. Thank you.